సార్, మీ పేరండి?
షేక్ మహబూబ్ అలీ అండి.
మహబూబ్ అలీ గారు, ఎలా ఉంది సార్? జగన్ గారు 9 నెలలు అవుతుంది వచ్చి, ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది? ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కదా, ఎలా ఉంది ఇప్పటి వరకు అయితే ఎలా ఉంది?
జగన్ పరిపాలన అంటే అంతగా లేదు, అధికారుల లోపమో ప్రభుత్వం లోపమో మాకైతే తెలియదండి. ఇక్కడ కార్మికుడు వచ్చేటప్పటికి ఏమీ లేదు. ఇసుక ఆన్లైన్ ఇసుక అంటున్నారు. ఆన్లైన్ ఇసుక చేస్తే 72 గంటలు ఇస్తానంటున్నారు. కానీ అది ప్లాస్టిక్ వస్తుందా, గంట ఇసుక వస్తుందా, మీడియం ఇసుక వస్తుందా ఎవరికి తెలియదు. వాడు ఏది ఇస్తే మా తీసుకోవడం. టన్ను వచ్చి 370 రూపాయలు అన్నారు. మాకు 9 టన్నులు వచ్చేటప్పటికి ఇక్కడ మాకు 10,000 అవుతుంది ఇక్కడికి వచ్చేటప్పటికి. ఇదివరకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఉన్నప్పుడేమో 2700కు మాకు కావాల్సిన ఇసుక వచ్చేది. ఇప్పుడు మాకు కావాల్సిన ఇసుక కాదు, వాడు ఏది వేస్తే మన అది అంటే మా పల్లెలో వాడు ఏది వేస్తే మేము అది తినాలి అంతే. అది గడ్డి కానివ్వండి, అన్నం కానివ్వండి, ఏది పడినా అది మనం తినాలి, అంతేగాని ఏమీ లేదు.
అంటే వాళ్ళు చెప్పిందే మీరు తీసుకోవాలి కానీ మీకు కావాల్సిందైతే లేదు.
మాకు కావాల్సిన ఇసుక మట్టికి రావట్లేదండి. మీడియం ఇసుక మాకు ప్లాస్టిక్ మీడియం ఇసుక కావాలి, గండ్ర ఇసుక వేసి వెళ్తున్నారు. ఏంటంటే మీరు ఆన్లైన్ చేశారని వస్తుంది అంతే. ఇంతేగాని మీకు ఏ ఇసుక ఇదివరకు అయితే బ్రోకర్లు ఇక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళు లారీ ఓనర్లు, వాళ్ళకి చెప్తే మాకు మీడియం ఇసుక అంటే మీడియం ఇసుక వేసుకొచ్చేవాళ్ళు, గంట ఇసుక కావాలంటే గంట ఇసుక వేసుకొచ్చేవాళ్ళు, ఏది మాకు ఏది కావాలంటే అది వేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నాం. ఆన్లైన్ చేస్తే వాడి మొన్న ఒక లారీ తెప్పిస్తే మట్టి గట్లు ఎంత వచ్చినాయి, దాంతో ప్లాస్టింగ్ చేయగలమా? ఓనర్ బాగుపడగలమా? మేము కట్టిన బిల్డింగులు 150 సంవత్సరాలు 30 సంవత్సరాలు మేము వారంటీ ఇవ్వాలి. ఏదో మెటీరియల్ కంట్రోల్ చేస్తాం, మేము వారంటీ ఇవ్వాలి. కానీ ఇప్పుడు వారంటీ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకు? ఇటు టాపీ మేస్త్రి నష్టపోతున్నారు, ఓనర్ నష్టపోతున్నారు, అందరూ నష్టపోతున్నాం దీనివల్ల.
పనులు చూపించగలుగుతున్నారా మీరు కుర్రోళ్ళకి? మీరు మేస్త్రి అంటున్నారు కదా,
సార్ వారంలో 2 రోజులు 3 రోజులు నాకు ఈ మార్చి వచ్చిందంటే 4-5 పనులు ఫుల్గా ఉండేవి. ఇప్పుడు ఒక పని అర పని రేకుల షెడ్లు కట్టుకోవాల్సి వస్తుంది. ఇదివరకు అయితే 3 స్టైళ్ళు 4 స్టైళ్ళు ఒప్పుకునేవాళ్ళం. మా దగ్గర ఒక 30 మంది పనులు దగ్గర ఉండేవాళ్ళు. ఇప్పుడు 5గురు 4గురు. ఏంటంటే పనులు లేదు, మాకేం లేదు, వాళ్ళకేం చెప్తాం, కష్టకాలం. ఇప్పుడు మాకు అది ఒకటే. ఇది ఈ మందు కూడా వీళ్ళు షాపులు తీస్తారు. 100 పొద్దున్నే 5:30, పొద్దున్న 8:30కు వస్తున్నాం మా వాళ్ళు, సాయంత్రం 5:30కి వెళ్ళిపోతున్నారు. ఏంటయ్యా అంటే అన్నా మేము అక్కడ బిల్లు కట్టుకోవాలన్నా 5:30 దిగి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మాకు కష్టం అయిపోతుంది, ప్రతిదీ ఇది తక్కువ అయిపోతుంది. అది
ముందు కొత్త పాలసీ కూడా బాగాలేదు, నచ్చలేదు ఇది.
కొత్త పాలసీ కూడా లేదు సార్. ఒకటండి, మా ఇప్పుడు మధ్యతరగతి వాడు తాగేది 100 రూపాయలు, వాడికి వచ్చేది 400 రూపాయలు. ఒక మధ్యతరగతికి కూలోడికి పనిచేస్తే వాడికి లైన్లో 5:30 దిగి 150 రూపాయలు పెట్టి కొనుక్కుంటే బాటిల్ వాడికి కరెక్ట్ వస్తుందా? వాడి ఆరోగ్యంగా వీడు బ్రాండ్ ఎంసీ బ్రాండ్ అనుకోండి, ఏదో చీపిస్తున్నాడు, వీరు ఆరోగ్యం పోగొట్టుకుంటున్నారు, ఇటు మంచి క్వాలిటీ ఇవ్వట్లేదు.
అది వైన్ షాపులో అయితే ఇదివరకు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ తాగేవాళ్ళు. డబ్బు పోయినా ఆరోగ్యం చెడగొట్టుతున్నారు. ఇటు పేదవాడు ఇప్పటిదాకా ఈ 9 నెలలలో పేదవాడికి తప్ప, ఉన్నోడికి తప్ప పేదవాడికి జరిగింది ఏమీ లేదు. అమ్మఒడి అన్నారు, అమ్మఒడికి అందరికీ ఇవ్వలేదు. 300 యూనిట్లు దాటితే వాడికి అమ్మఒడి లేదు. ఏ తర్వాత ఏదో చాలా చాలా పెట్టారు. ఏం పేదవాడికి ఏం అందట్లా, ఉన్నోడికి ఉన్నాడు. ఇల్లు అంటున్నారు, ఇల్లు ఎక్కడ ఇస్తున్నారండి? ఇప్పుడు వాంబే కాలనీలో ఉంది డిస్నీ ల్యాండ్, 95 ఎకరాలు ఉంది గవర్నమెంట్ వాడిది. అక్కడ ఇవ్వకుండా అమరావతిలో ఇస్తున్నారు. అంటే కోర్టు స్టే ఉంది, అది ఇస్తున్నారు. అంటే మేము ఇస్తున్నాం, ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నారు, ప్రతిపక్షం వాళ్ళు ఆపేస్తున్నారు. ఇదే మాట తప్ప రేపు ఇదే జరిగిద్ది.
ఇప్పుడు కోర్టు స్టే ఉందని మీకు తెలుసు, మరి మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ల్యాండ్లు ఇస్తున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అది ఆయన తెలుసుకోవాలి. పేదవాడికి వచ్చేటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు, అందరికీ ఇచ్చేవాళ్ళు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలనలో ఏం జరిగిందంటే కరెక్ట్గా ఇది 2 రూపాయలు ఓకే, మా కూలీలు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పెట్టుకున్నారు. ఈయన హయాంలో ఏమీ లేదు, పేదవాడు లేదు. అక్కడ రాజధానులు అన్నారు, అక్కడికి వెళ్తే వాళ్ళు కొడతారు, ఇక్కడికి వెళ్తే వీళ్ళు ఇక్కడ ఎవరు, ఎలా వెళ్తారు మధ్యతరగతి వాడు? పేదవాడికి ఇల్లులు ఇచ్చారు. నువ్వు మీరు ఎక్కడో అమరావతికి వెళ్తారా? అమరావతి నుంచి ఇక్కడికి రావాలా మళ్ళీ?
ఇప్పుడు ఆయన ఇచ్చింది కూడా సెంటే కదండి, ఆ సెంట్లో ఇల్లు పడుతుంది అసలు? మీరు ఒక మేస్త్రి కదా,
సరే, సెంట్ అంటే మధ్యతరగతి వాడికి ఇద్దరు పిల్లలు, ఒక ముగ్గురు పిల్లలు పోతే ఒక సెంట్ అంటే సరిపోతుంది పేదవాడికి చాలు, మాకు ఏం పెద్ద ఆస్తులు అవసరం లేదు.
అంటే మామూలుగా అసలు ఇల్లు పడుతుంది అంటున్నా కదా.
ఇల్లు పడుతుంది సెంటు, కానీ వాడిచ్చేది ఎక్కడో అమరావతి చాలలో. విజయవాడ సిటీ నుంచి అమరావతికి వెళ్ళాలని 25 కిలోమీటర్లు బస్సులు ఉంటాయా? మళ్ళీ వాడు సిటీలోకి రావాలంటే 10 కిలోమీటర్లు బయటకు రావాలి. చంద్రబాబు మన జగన్ రావు గారికి అది శ్మశానం ఉన్నాడు, శ్మశానం వాళ్ళకి పనికి రాలేదు, కానీ సచివాలయానికి దానికి దేనికి పనికి రాలేదు, కానీ పేదవారు ఇల్లు కట్టుకోవడానికి అక్కడ పనికొచ్చిద్దా? ఇది ఎక్కడ వరకు న్యాయము? ఓ మీరు సచివాలయము ఇల్లు సచివాలయం కట్టుకున్నారు, రాజధాని అది అన్నారు. ఇవాళ వరకు రైతులు 84 రోజులైంది వాళ్ళకి. ఈ దేనికి ఎందుకు అని మాట్లాడాల. ఈ రోజు వరకు రైతు దగ్గరికి వెళ్ళి అప్పుడేమో నేనున్నాను, నేను విన్నాను, నేను వస్తున్నాను అన్నారు. 82 రోజుల నుంచి రైతులు పోరాడుతుంటే ఈ రోజు వరకు అక్కడికి వెళ్ళలేదు, మాట్లాడలేదు. ఎందుకు మీరు ఎందుకు పోరాడుతున్నారు అని ఎవరో మన ఆర్కే గారి మేనల్లుడు, మా వాళ్ళ మామ, వాళ్ళ తమ్ముడు తీసుకెళ్ళి రైతులు అంట, వాళ్ళు రైతులు. ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూడండి ఎంత తిరిగి తెలుసుద్దో.
ఎలా ఉంది ఈ నిర్ణయం, ఎంతవరకు కరెక్ట్ అంటారు జగన్ గారు తీసుకున్న నిర్ణయం 3 రాజధానుల పైన?
జగన్ గారి నిర్ణయం వల్ల ఏం జరిగేది లేదు, జరిగేది పేదవాడికి ఏం జరగట్లేదు, ఉన్నవాడికి ఉన్నది దోచి పెడుతున్నారు అంతే. ఇది అదే
సో ఈ అమరావతి పైన అసలు మీ అభిప్రాయం ఏంటండి?
సార్. ఒకటే పరిపాలన వికేంద్రీకరణ చేయాలి, మీరు నిజమే కాదన్నట్ల 3 వికేంద్రీకరణలు చేయాలి, పరిపాలన చేయాలన్నారు. కానీ రాజధాని మొత్తం అన్నీ ఒకే చోట ఉండి పరిపాలన సుఖంగా సాగిద్ది. అక్కడేదో అభివృద్ధి ఒకే చోట కాదు, అభివృద్ధి అంతా పరిస్థితి చేయాలి.
పరిపాలన మొత్తం ఇక్కడ అమరావతి ఉంటే మంచిది ఎవరికైనా సరే. మేము పెద్ద పెద్దలు రారు అక్కడ వెళ్ళేటప్పుడు మేము వెళ్తాం, మేము వెళ్ళాం అక్కడికి. ఎందుకు వెళ్తాం? మాకేదో పొద్దున్న లేస్తాం, ఇక్కడ పనులు చేసుకొని ఇక్కడ బతికేస్తాం, అంత దూరం వెళ్ళలేముగా. ఎవరికి పెద్ద పెద్దలు కావాలి. పరిపాలన అనేది ప్రతి చోట మీరు వికింద అభివృద్ధి అన్ని చోట్ల చేయండి. అమరావతి ఇక్కడ పెట్టండి, రాజధాని ఇక్కడ పెట్టేసుకొని పరిపాలన మీరు అభివృద్ధి చేయండి. ఎక్కడో వైజాగ్లో పెడితే 3 తుఫాన్లు వచ్చినాయి, మళ్ళీ సునామీ వస్తే ఎవరైనా బాధ్యులు ఎవరు లేరు. మీరు ప్రభుత్వం పోయింది
సార్ ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో జగన్ గారికి ఏమైనా ప్రభావం పడుతుంది ఈ పనుల వల్ల?
చాలా పడుతుంది సార్. ఒక పేదవాడే ఆయనకి, ఆయన ఏమని వచ్చాడు, పేదవాళ్ళు నేను ఉన్నానని వచ్చారు, పేదవాళ్ళనే పండుగ పెట్టేశారు. ఈ 9 నెలల్లో మీరు ఇప్పుడు చూడండి, 9 అవుతే ఎవరు కనిపించేవాళ్ళు కాదు మా సెంటర్లో. ఇప్పుడు అందరు కనపడుతున్నారు, ఒక్క పనోడు కనిపించేవాడు కాదు. ఇసుక లేక ఎవరికి వాళ్ళు వారాలు ఒక్కరోజు 2 రోజులు ఒక్కొక్కరు అయితే ఆత్మహత్యలు 10 మంది చనిపోయారు. విజయవాడ సిటీలో 25-30 మంది చనిపోయారు. మా ప్రకాశం సెంటర్లో 10 మంది చనిపోయారు. ఎవరు పట్టించుకుంటారు? ఆపద్బంధు పథకం అన్నారు, అది రావట్లేదు. చనిపోయిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు 2 లక్షలు ఇచ్చారు, ఈయన ఒక్క 5,000 కూడా ఇవ్వట్లా. అలా జరుగుతుంది. Thank you sir.
Thank.